Hi friends, welcome to my channel. ఈ రోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ మహిళలకు అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం జరిగింది. ఏపీ మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం అయితే చేయనున్నారు. సో ఆ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ మహిళలందరికీ అయితే కనుక ఒక అదిరిపోయే శుభవార్తను అయితే కనుక ప్రకటించడం జరిగింది. ఏపీ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక మనకు అమలు అయితే చేయడం జరుగుతోంది. అంటే మనకు ఈ యొక్క టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అయితే కనుక మహిళలందరికీ ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే అమలు చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈ నెల 12వ తేదీన అయితే కనుక సీఎంగా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రమాణ స్వీకారం అయితే కనుక చేయబోతున్నారు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మనకు ఈ ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక ప్రారంభించబోతున్నారు. ముఖ్యంగా మనకు తెలంగాణలోను కర్ణాటకలోను ఏ విధంగా మహిళలకైతే కనుక ఉచిత బస్సు ప్రయాణం పథకం ఉందో అదేవిధంగా ఏపీలో కూడా మహిళలకైతే కనుక ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక మనకు అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగిందనమాట. అందులో భాగంగానే ఈ పథకానికి సంబంధించి మనకు కొన్ని రూల్స్ పెట్టే అవకాశం అయితే ఉంది. అంటే అర్హతలు ఉన్న వాళ్ళకి మాత్రమే ఒకవేళ ప్రయాణం చేసే అవకాశం అయితే ఉంటుంది. మొదటి ఈ పథకాన్ని మనకు అనౌన్స్మెంట్ చేసినప్పుడు ఏం చెప్పారు అంటే కనుక మనకు జిల్లా టు జిల్లా మాత్రమే అయితే కనుక, అంటే మీరు ఒక జిల్లా వాసులు అనుకోండి, ఆ జిల్లాలో మాత్రమే ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం అయితే మీకు ఉంటుంది. మీరు వేరే జిల్లా వెళ్ళినట్లయితే మీరు టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుందని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. అంటే ఈ పథకం స్టార్టింగ్లో మనకు అనౌన్స్మెంట్ చేశారు కదా, అప్పుడైతే ఈ అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. ఇప్పుడు ఈ పథకాన్ని ప్రారంభించిన తర్వాత ఏ ఏ రూల్స్ పెట్టే అవకాశం ఉందనేది అయితే తెలుసుకుందాము. సో మ్యాక్సిమం ఇంకా మనకి ఈ పథకాన్ని అయితే కనుక ప్రారంభించలేదన్నమాట. ఒకవేళ ప్రారంభించిన తర్వాత ఏ ఏ రూల్స్ ఉండే అవకాశం తెలుసుకుందాము. మొదటగా మనకు జిల్లా టు జిల్లా మాత్రమే అయితే కనుక ఉచిత బస్సు ప్రయాణం పథకం అయితే అమలు చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక మనకు మహిళలకు మాత్రమే ఈ పథకం అయితే వర్తిస్తుందని అయితే ఇదివరకు అయితే చెప్పడం జరిగిందనమాట. మెయిన్గా ఈ పథకానికి సంబంధించి అమలు చేసేటప్పుడు ఏంటంటే కనుక లబ్ధిదారుల యొక్క ఆధార్ కార్డు లేదంటే కనుక ఏదైనా కానీ యొక్క వారి ఐడెంటిటీ కార్డు అయితే కనుక క్యారీ చేయవలసి ఉంటుందన్నమాట. అంటే లబ్ధిదారులకు సంబంధించిన ఆధార్ కార్డు లేకపోతే కనుక వారి ఓటర్ ఐడి కార్డు లేదంటే కనుక డ్రైవింగ్ లైసెన్స్, పాన్ కార్డు, ఇట్లా ఏదో ఒకటి వాళ్ళ ఐడి ప్రూఫ్ అయితే కనుక మీరు తీసుకొని వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. అంటే తెలంగాణలో ఏ విధంగా అయితే కనుక ఐడి ప్రూఫ్ అయితే తీసుకొని వెళ్తారో అదేవిధంగా తీసుకొని వెళ్ళిన వాళ్ళకి మాత్రమే అయితే కనుక ఆ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అయితే కనుక వర్తింపజేయడం అయితే జరిగే అవకాశం అయితే ఉంటుంది. బస్సులు చూసుకున్నట్లయితే మనకు పల్లె వెలుగు బస్సులు ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా మనకు ఎక్స్ప్రెస్, సూపర్ లగ్జరీ ఈ విధంగా అయితే ఉన్నాయి కదా. పల్లె వెలుగు బస్సుల్లో మాత్రమే మనకు ఉచితంగా బస్సు ప్రయాణం పెట్టే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఈ రకంగా మనకు ఇట్లాంటి కొత్త రూల్స్ తీసుకొచ్చే అవకాశం అయితే ఉంది. సో త్వరలోనే మనకి ఈ పథకాన్ని అయితే మనకు ప్రారంభించబోతున్నారు. సో ముఖ్యంగా మనకు ఈ యొక్క జనవరి 12వ తేదీన అయితే కనుక సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అయితే కనుక ఈ పథకాలకు సంబంధించి మనకు ఈ రకంగా ఇలాంటి రూల్స్ అయితే పెట్టే అవకాశం అయితే ఉంది. సో త్వరలోనే మనకి పథకానికి సంబంధించి అయితే కనుక విధి విధానాలు, అర్హతలు అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.